ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా? ఈరోజు ఏపీఎస్పికి సంబంధించినటువంటి మరొక వీడియోని మీకు అందించబోతాను. అన్నా, బెటాలియన్స్ నుంచి మరి అవుట్ పోస్ట్కి కానీ సిటీ డ్యూటీలకు కానీ వెళ్ళినప్పుడు, అవుట్ పోస్ట్కి కానీ సిటీ డ్యూటీలకు కానీ వెళ్ళినప్పుడు అసలు డ్యూటీస్ ఎలాగ ఉంటాయి డ్యూటీస్ ఎలాగ ఉంటాయి మనం ఎన్ని రోజులకి మనకు పర్మిషన్ అనేది వస్తుంది, ఇటు ఏపీఎస్పిలో కానీ అటు టీఎస్ఎస్పిలో కానీ ఎన్ని రోజులకి పర్మిషన్ వస్తుంది, మనం పర్మిషన్ వరకు వెయిట్ చేయాలా, మధ్యలో ఇంటికి వెళ్ళడానికి ఎమర్జెన్సీలో ఇంటికి వెళ్ళడానికి ఏమైనా అవకాశం ఉన్నదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మీకోసం ఈ వీడియో అయితే చేస్తాను. మన వీడియో అయితే స్క్రిప్ట్ చేయకండి. స్క్రిప్ట్ చేయకుండా మీ యొక్క అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో నాకు తెలియపరచండి. నేనైతే ఈ వీడియో మీకోసమే చేస్తాను అన్నమాట. కంపల్సరీ APSP అండ్ tssp సిబ్బంది చేస్తున్నటువంటి డ్యూటీలను పర్పస్లోనే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇక వీడియోకి వస్తే మనము బెటాలియన్స్ బయటకు రావడాన్ని అవుట్ డ్యూటీస్ అంటాం అంటాం అవుట్ డ్యూటీస్ అంటాం. ఈ అవుట్ డ్యూటీస్లో సిటీకి వెళ్ళొచ్చు లేదా ఏజెన్సీ ఏరియాకి వెళ్ళొచ్చు. సిటీకి రావచ్చు కంపెనీ, లేదా ఏజెన్సీ ఏరియాకి వెళ్ళొచ్చు. సిటీలోకి వెళ్ళామనుకోండి, త్రీ మంత్స్ మనం సిటీ డ్యూటీలో ఉంటాం, త్రీ మంత్స్ ఉంటాం అక్కడ మనం. అదే ఏజెన్సీ ఏరియాకి వచ్చామనుకో, ఏజెన్సీ ఏరియాకి వచ్చినప్పుడు సిక్స్ మంత్స్ మనం ఏజెన్సీ ఏరియాలో డ్యూటీ చేయడం అయితే జరుగుతుంది. ఇక నేను ప్రాముఖ్యంగా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, కేవలం వెల్ఫేర్, ఇంటికి వెళ్ళడానికి పర్మిషన్స్ ఎలాగిస్తారో, సెలవులు ఎలాగిస్తారో అనే దాని గురించి మాత్రమే ఈ వీడియో చేస్తానని మీకైతే ముందుగా చెప్పాను. ఎప్పుడైతే మనం బెటాలియన్స్ నుంచి బయటకు వచ్చామో, అది సిటీకి కానివ్వండి ఏజెన్సీ ఏరియా కానివ్వండి, సిటీకి కానీ ఏజెన్సీ ఏరియాకి వచ్చినప్పుడు కంపల్సరీగా మరి ఏపీఎస్పీలో అయితే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రోజులు ఉద్యోగం చేయాలండి. పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రోజులు కంపల్సరీ. పద్దెనిమిది రోజులే చేయాలంటే ఒక్కొక్కసారి పదహారు రోజులకి పర్మిషన్ వస్తుంది. అంటే వీలుని బట్టి పంపిస్తున్నారు. కంపల్సరీగా ఇరవై రెండు రోజులు దాటకుండా అయితే మనము ఫోర్ డేస్ అంటే నాలుగు రోజులు అఫీషియల్ పర్మిషన్ అనేది వెళ్తుంటాం. అదే టీఎస్ఎస్పికి సంబంధించి చూసినట్లయితే టీఎస్ఎస్పిలో పదిహేను రోజులకి పదిహేను రోజులకి అంటే నెలలో టూ టైమ్స్ అక్కడ అఫీషియల్ పర్మిషన్ ఇస్తున్నారు. నెలలో టూ టైమ్స్ అనేది అఫీషియల్ పర్మిషన్ అనేది మరి అక్కడ తెలంగాణ గవర్నమెంట్ tssp సిబ్బంది పొందుతున్నారు. ఇక ఏపీఎస్పికి వచ్చి నేను చెప్పాను పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రోజులు డ్యూటీ చేయాలి అని చెప్పేసి అన్నాను. ఒక్కొక్క సందర్భంలో పదహారు రోజులకి వెళ్ళొచ్చు. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆఫీసర్ని బట్టి ఈ యొక్క holidays అనేది పర్మిషన్స్ అనేది దొరకడం జరుగుతుంది. మీరు అంటున్నారు కదా అన్న, మరి పర్మిషన్స్లో ఉన్నప్పుడు ఎమర్జెన్సీ డ్యూటీస్ అంటే పిలుస్తారా అని. మ్యాక్సిమం ఎప్పుడు పిలవరు, కానీ ఎమర్జెన్సీ డ్యూటీ ఎప్పుడైనా తగిలితే మన పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ డ్యూటీకి రావాల్సి ఉంటుంది. మరి మధ్యలో ఏదైనా అవకాశం ఉంటుందా ఎమర్జెన్సీ అయితే అని చెప్పేసి అడిగారు. మరి పర్మిషన్ ఒక ఒక పర్సన్ పర్మిషన్ వెళ్ళొచ్చాడు. పర్మిషన్ వెళ్ళొచ్చిన తర్వాత ఎమర్జెన్సీగా ఎవరికో ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగోపోవటమో, తల్లిదండ్రులకి హెల్త్ బాగోపోవటమో, పిల్లలకి హెల్త్ బాగోపోవటమో, భార్యకి హెల్త్ ప్రాబ్లమ్స్, ఏదో ఫంక్షన్స్ ఏదో రావచ్చు. అటువంటప్పుడు గవర్నమెంట్ మనకి సెలవులు పెట్టుకోవడానికి ఒక అవకాశం ఇచ్చింది. సెలవులు కూడా ఎలా ఉంటాయంటే క్యాజువల్ లీవ్స్ అని చెప్పేసి పదిహేను సెలవులు ఉంటాయి మనకి. ఈ పదిహేను సెలవులు కాకుండా పబ్లిక్ holidays లో ఒక ఫైవ్ డేస్ కలుస్తాయి, ఆప్షనల్ holidays లో కూడా ఒక ఫైవ్ డేస్ కలుస్తాయి. అంటే మనం అది ఎలాగన్నా అంటే ఎప్పుడైనా ఫెస్టివల్స్ ఉన్నాయనుకోండి, ఆ ఫెస్టివల్స్ అప్పుడు సెలవులు పెట్టుకున్నాం అనుకో, ఒక ఐదు రోజులు పెట్టుకున్నాం అనుకో, మూడు రోజులు గవర్నమెంట్ holidays ఉన్నాయనుకో, ఆ మూడు రోజులు కాకుండా రెండు రోజులు మాత్రమే మన పదిహేను రోజుల్లో కట్ అయ్యి మిగిలినవి ఏదైతే ఆప్షనల్ holidays కానీ పబ్లిక్ holidays కానీ ఉంటాయో అందులో యాడ్ అవుతుంటాయి. ఆ పది ఐదు ఐదు ఉన్నాయని చెప్పేసాం కదా, అందులో కలుస్తాయి. అలాగే అయ్యో అదో ఐదు, ఆప్షనల్ holidays ఒక ఐదు, పబ్లిక్ holidays ఒక ఐదు, క్యాజువల్ లీవ్స్ ఒక పదిహేను వరకు వాడుకునే అవకాశం మన గవర్నమెంట్ కల్పించింది. ఇక పర్మిషన్ మరి సెలవులు వెళ్ళిపోతే పర్మిషన్ కట్ చేసేస్తారని అంటే నాలుగు రోజులు కానీ నాలుగు రోజుల కంటే ఎక్కువ రోజులు కానీ మనం సెలవు వెళ్తే మనకు అఫీషియల్ పర్మిషన్ అనేది కట్ చేయడం జరుగుద్ది. మూడు రోజులు వెళ్ళినా, రెండు రోజులు వెళ్ళినా, ఒకరోజు మనం సెలవు వెళ్ళినా మళ్ళీ మన పర్మిషన్ టర్న్ మనకు ఉంటుంది. మళ్ళీ సెలవు వెళ్ళొచ్చి ఒకరోజు సెలవు వెళ్ళొచ్చి మధ్యలో మళ్ళీ మన టర్న్ వచ్చినంటే పర్మిషన్ వెళ్ళిపోవచ్చు. లేదా రెండు రోజులు వెళ్ళి ఆ రెండు రోజులు వాడుకున్న తర్వాత వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు కొన్ని బెటాలంలో ఏం జరుగుతుందంటే మూడు రోజులు సెలవు వెళ్ళే వాళ్ళకి పర్మిషన్ వెనక్కి పెడుతున్నారు. కానీ యాక్చువల్గా అయితే మూడు రోజులు వెళ్ళిన వాళ్ళు కూడా అఫీషియల్గా అయితే వాళ్ళ పర్మిషన్ వాళ్ళకి దొరుకుద్దని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా మనం అవుట్ డ్యూటీస్కి వచ్చినప్పుడు మనకి పర్మిషన్ ఇస్తారు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రోజులు. ఇక్కడ నెలలో టూ టైమ్స్ మన tssp కానిస్టేబుల్స్కి అక్కడ హాల్ అదే పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అయితే మరి apsp కి సంబంధించి ఉంటుంది. ఇంకా చాలా సెలవులు ఉంటాయి, ఇందులో చాలా వాడుకోవచ్చు. ఎలాగంటే ఈఎల్ వాడుకోవచ్చు, పదిహేను రోజులు కానీ ఎన్ని రోజులు పెట్టుకుంటే అన్ని రోజులు టూ ఇయర్స్ సర్వీస్ తర్వాత ఎప్పుడైనా ఈఎల్ వాడుకోవచ్చు, medical లీవ్స్ వాడుకోవచ్చు. అదేవిధంగా పిల్లలు పుట్టారనుకోండి, పెటర్నిటీ లీవ్స్ అంటాం. పిల్లలు పుట్టినప్పుడు పెటర్నిటీ లీవ్స్ కూడా ఇద్దరు పిల్లల వరకు గవర్నమెంట్ అనేది అవకాశం ఇచ్చింది. ఈ విధంగా మనం ఇంటికి వెళ్ళొచ్చు అనమాట. పద్దెనిమిది రోజుల నుంచి ఇరవై రెండు రోజులు. అదే tssp కానిస్టేబుల్స్ అయితే నెలలో టూ టైమ్స్ వెళ్ళొచ్చు, మధ్య మధ్యలో సెలవులు పెట్టుకుని వెళ్ళొచ్చు. ఈ విధంగా అవుట్ డ్యూటీ నుంచి మనకి పర్మిషన్ అనేది, సెలవు అనేది దొరుకుతుంది. Thank you, thank you for watching.